SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఈరోజు కథ వెనక కథ అగ్ని పరీక్ష అనే కథ, ఈ అనుమానం మొగుడు మీద అగ్ని పరీక్ష అనే కథ రాయడం జరిగింది. మరి తనకు అనుమానం భర్త ఆమెను వేధించి తిని చివరికి అది ఏం జరిగింది ఏంటి నేను కథలో రాయడం జరిగింది. ఆ కథ పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే ఆల్రెడీ దీంట్లో అప్లోడ్ చేశాను మన ఛానల్లో. అగ్ని పరీక్ష రాత్రి 11 అయింది ఆ కథ రాసేసరికి. నేను అగ్నిగుండంలో దూకినట్టుగా అనిపించింది. అగ్ని పరీక్ష అనుమానం భర్తలతో మరి భర్తగా వస్తే మరి ఎంత వేదనకు గురవుతాడో, ఆ ప్రశ్నలు అనుమానాలు వాస్తవంగా కొంతమంది అనుమానం మనుషులు ఆ టైంలో ఆ కథ రాసే టైంలో ఎదురవడం, కథ రచయిత జీవితం కూడా కథేనేమో బహుశా. అందుకనే సన్నివేశాలు రాసేటప్పుడు ఆ మనుషులు కొంతమంది అనుమానం మనుషులు ఎదురవ్వడం, అనుమానం ప్రశ్నలు వేయడం, అది నేను కథలో యాదృచ్ఛికంగా చొప్పించడం అంత కాకతాళీయం, యాదృచ్ఛికం అనుకోకుండా అలా జరిగింది. అనుకోకుండా కొంతమంది అసందర్భంగా ప్రాలాపనకు వెళ్తారు. అది కూడా నేను అది కథగా అది నాకు గుచ్చుకుంది. ఆ కథని అది కూడా కథలో చొప్పించడం జరిగింది. ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు అక్కడ ఉన్నాను, అప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు అని ఒక అతను నన్ను వేధించాడు, ప్రశ్నించాడు. నాకు అది కూడా కథలో ఆ భర్త అనుమాన మొగుడు భర్తని భార్యని భర్త భార్యని అలాగ అడిగినట్టుగా కథలో రాయడం. మరి తలలో మల్లెపూలు పెట్టుకో మగ తొమ్మిదిలు వాళ్తాయని కూడా అనుమానిస్తాడు ఆమెను. అలా వేధించి తిని ఆ అనుమానం భర్త చేతిలో ఎంత బాధలు పడింది అనేది ఆమె కథలో చిత్రించడం జరిగింది. అగ్ని పరీక్ష కథ పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే అగ్ని పరీక్ష అనే కథ చూడండి. స్త్రీల పట్ల అంటే సానుభూతిగా రాశా. మరి చలం గారు కూడా స్త్రీవాద రచయితగా మంచి పేరు తెచ్చుకున్నారు. పుడిపాటి వెంకటచలం, జీవి చలం. మరి ఆయన రచన కూడా చదవండి. ఇంకా పెద్ద పెద్ద పేరు ఉన్న వాళ్ళ రచయితలు మనకు ముందు ఎవరైతే రాశారో సీనియర్ రైటర్లు, మరి యద్దనపూడి సులోచన రాణి కానీ, కోడూరు కౌశల్యాదేవి గారు కానీ, ఇంకెవరో ముప్పాల రంగనాయకమ్మ, ఇంకెవరైతే ఉన్నారో పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు, ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళు అందరి సీనియర్లు ఏమేమి రాశారో మనం తెలుసుకుంటా ఉంటే మన కథలు ఎలా రాయాలి ఏంటి అనేది అర్థమవుతూ ఉంటుంది. ఎలా నడిపించాలి కథా కథనం మనకి అర్థమవుతూ ఉంటుంది. ఒకటి రాసిన కథ ఒకటి నాలుగు సార్లు చదువుకొని ఫిల్టర్ చేసుకుంటే ఎక్కడ మాటలు పొరపాట్లు దొర్లాయి ఏంటి అనేది సవరించుకుంటూ మళ్ళీ దాన్ని నీట్గా ప్రజెంటేషన్ చేయించి పాఠకుడు ఎలా రిసీవ్ చేసుకుంటాడు ఏంటి అనేది కూడా ఆలోచించండి. పాఠకుడికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది కూడా ఒకసారి థింక్ చేస్తే మనం ఆ కథని మన ఇతివృత్తం తీసుకొని జాగ్రత్తగా కథను నడిపించగలుగుతాం. కథ శీర్షిక కూడా ఆకట్టుకునేటట్టుగా ఉండాలి. కథ మగుటం ఆ కథకి తగ్గట్టుగా మగుటం ఆకర్షణీయంగా అందరి కథ చదివి పాఠకుడికి ఆ కథ చదివేలాగా కథ పూర్తిగా చదివేలాగా మధ్యలో ఆపేయకుండా అది ఉత్కంఠంగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఉత్కంఠంగా రాయగలిగే వాళ్ళు ఉన్నారు కొంతమంది చేయి తిరిగిన రచయితలు. అటు రవీంద్ర త్రివిక్రమ్ గారు కానీ, ఇంకా వేరే పెద్దిపట్ల సుబ్బరామయ్య గారు కానీ, యాదగిరి రాంబాబు గారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు. ముందు చిన్న కథలు చదవండి. చిన్న కథల నుంచి తర్వాత పెద్ద కథలు, నవళ్ళు అవి చదవండి. కథ చదివే పాఠకుడు కథలు చదివే వాళ్ళు తగ్గిపోయారు. చదివే వాళ్ళు చదువుతారు. ప్రసాదం ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కుతుంది. దానికి వాపమాకండి. సెలవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.